ఇలా కొంతమంది అందరూ వెళ్ళిన తర్వాత చివరగా ఒక వ్యక్తి మిగిలిపోతాడు. ఆ వ్యక్తితో వీళ్ళు అంటారు, ఇదిగో మేమందరం వెళ్ళాం, మేమందరం వెళ్ళినా సరే మా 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 అందరికీ ఏమీ కాలేదు, అయితే చివరిగా నువ్వు ఒక్కడివి మిగిలావు, ఒకవేళ నువ్వే దేవునికి విరోధంగా మార్చబడ్డావేమో జాగ్రత్త అని చెప్పి వారు అతన్ని పంపించి వేసిన తర్వాత అతడు కూడా ఏం చేస్తాడంటే అక్కడికి వెళ్ళిపోతాడు. ఆ చెట్టు కిందకి వెళ్తాడు. ఒకవేళ నేను దేవునికి విరోధంగా ఉన్నానేమో, దేవునికి వ్యతిరేకంగా ఉన్నానేమో, దేవుడు నన్ను ఇదిగో ఆ మెరుపు ద్వారా దేవుడు నన్ను చంపేస్తాడేమో అని చెప్పి ఇతడు భయంతోనే వెళ్తాడు. అయితే మిగిలిన మనుషులందరూ ఏం చేస్తారంటే ఇదిగో హేళన చేస్తూ ఉంటారు, ఇదిగో నువ్వేరా దేవునికి విరోధంగా తప్పు చేసావు, దేవునికి విరోధంగా పాపం నువ్వే చేసావు, ఆయనకు అయిష్టమైన కార్యం నువ్వు చేసావు కనుక చివరిగా నువ్వే మిగిలావు, నువ్వు వెళ్తే ఆ పిడుగుపడి నువ్వు చనిపోతావు అని చెప్పి వారు హేళన చేస్తారు. అయితే
ఆ సమయంలో ఈ చివరిగా మిగిలిన వ్యక్తి వెళ్తాడు. వెళ్ళినా సరే అక్కడ ఆ చెట్టు కిందకి వెళ్ళిన తర్వాత.